చంద్రబాబు నాయుడు గారి టైంలో అంతకుముందు పట్టిసీమ ప్రాజెక్టు, గోదావరి నుంచి కృష్ణానదికి నీళ్లు కలపడం, బ్రహ్మాండమైనటువంటి మోటార్ల ద్వారా నీళ్లు తీసుకొస్తే గోదావరి కృష్ణానదిలో కలిపినటువంటి సంఘటనని మా నీటిపారుదల శాఖ మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు బ్రహ్మాండంగా వాటిని స్వాగతించి రెండు నదుల సంగమం దగ్గర హారతి పట్టి స్వాగతం పలికించారు. ఈరోజు రాష్ట్రంలో లక్షలాది ఎకరాలుగా నీళ్లు పారుతూ ఉన్నాయి. కనీసం ఇంకిత జ్ఞానం, నాలెడ్జి, పరిజ్ఞానం ఎటువంటి లేని వాళ్ళకి మంత్రుల శాఖలు ఇచ్చి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మొన్నే పోలవరం ప్రాజెక్టు మీద జాతీయ కమిషన్ చేత సమీక్ష చేస్తే కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలంటే 950 కోట్లు, పాతది నిర్మించాలన్నా 450 కోట్లు అయింది, మళ్ళీ దాన్ని రిపేర్ చేయాలన్నా కూడా 450 కోట్లు దాటిద్దని ఆలోచన చేసి అంతర్జాతీయ నిపుణులను కూడా పిలిపించి వాటి మీద సమీక్ష చేశారు. అది గొప్ప నాయకుడి లక్షణం. ఈరోజు కూడా పోలవరం ఎడమ కాలువ ఏంటి అని పరిశీలించడానికి వెళ్ళాడు. అది నిజమైన నాయకుడి లక్షణం, నిజమైన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేవాళ్ళ లక్షణాలు. మాట మీద నిలబడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అదేవిధంగా చాలామంది నాయకులు ఉన్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, మరి ఇంకా పోతే బీజేపీ వాళ్ళు, ఈ కూటమిలో ఉన్న నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేవాళ్ళు తప్పితే ఎక్కడా కూడా స్వలాభం లేదు.